జై శ్రీరామ్. హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. మా గ్రామము Telaproluలో శ్రీ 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 కోదండ రామాలయం విగ్రహ ప్రతిష్ఠ ఈ నెల ఇరవై ఏడున జరగబోతుంది. ఆ విగ్రహ ప్రతిష్టకు సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఈ రోజు నుంచి ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం ఉంది. పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చాలా ఉన్నాయి. వాటన్నిటిని మేము మెమొరబుల్గా యూట్యూబ్లో ఉంచుకోవాలనుకుంటున్నాము. అందుకని మీకు ప్రతి వీడియోను అప్లోడ్ చేసి చూపిస్తున్నాను. ఈరోజు అన్న సమారాధన కోసము మేము మామిడికాయ పచ్చడి పట్టామన్నమాట, భక్తులందరం కలిసి. ఆ మామిడికాయ పచ్చడి వీడియోని మీకు ఉన్నదన్నట్లుగా యథాతథంగా షేర్ చేసి చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మార్చి నెల ఇరవై ఏడవ తారీఖున జరగనున్న విగ్రహ ప్రతిష్టకు శ్రీ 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 కోదండ రామాలయం తరపున మా ఊరు గ్రామస్తులందరితో పాటు యూట్యూబ్ చూసిన ప్రేక్షకులందరికీ కూడా ఇదే మా ఆహ్వానము. అందరూ తప్పకుండా పాల్గొనండి. ఎవరు చెప్తున్నాడు ఎన్నో
నిన్నెవరు చూడలేదు. అది కాదయా, మొదలు తీసి నీళ్ళలో వేయాలి.
అయిపోయింది కదా ఇంకేంద్రా?
కాయలు నీళ్ళు వేసేటప్పుడు బొట్టుకొచ్చి నీళ్ళు వేయాలి.
ఆ.
మరి నువ్వే నువ్వు పొద్దున్న నువ్వే వేయించింది.
నేను వచ్చేపాటి దేవేశారయ్యా.
ఒక్కోసేయి
వచ్చేవాళ్ళు చేయించారా?
నేను లేకపోతే అటు ఎందుకు వేసేస్తా, నేను మామిడికాయ పచ్చడి పెట్టినోడిని.
ఒక్కోసేయి
ఈ ముక్కలు తీయి, నేను కట్ చేసింది నేను కట్ చేసిన ముక్కలు తీసి
బొట్టుకోయకుండా నీళ్ళు వేయరు. అంటే నీకు అనుకూలంగా ఉంటే ఈ చెక్క
ఇంకా చాలు, చిన్నగా పోయొద్దు, చాలు.
రా సార్, నువ్వు రా.
మళ్ళీ నీళ్ళు పోసి
అంత త్యాగం వద్దులే మనకి. అసలే మన కొత్త ఏదో కోసం పోతున్నాం.
ఆ క్లాత్ ఎందుకు? క్లాత్ లేకుండా అవదా?
మా ఇంటికానే పోయాం మామూలుగా అయితే.
మీ బాబరే సరే, మీ బాబు పొద్దున్నే దులిపేస్తాయి వచ్చి మోపాడు రా.
మరి ఆ మొక్కలు
నువ్వు ఫోన్ చేసావుగా, పెట్టాడు పెట్టాడే.
కాటా వాళ్ళు వచ్చారు, కాటా వాళ్ళు వచ్చారు కదా, లేకపోతే
అదే
ఉండేవాడు. ఏం పోయింది దానికి?
ఇపోయి వండ
వచ్చేపాటికి అయిపోవాలి మొత్తం.
ఇంకా ఫ్యాన్ తెచ్చి కట్టి అది ఆగింది ముందు.
ఫ్యాన్లే అమ్మా.
ఏది కరెంట్ పోయింది, ఆ మోత ఆగిద్ది, ఇన్వర్టర్ మోత అది.
చేశారా కరెంట్ ఇది ఏది ఇప్పుడు దాకా
అసలు ఎక్కడ దేశాలు దేశాలు తిరగాలి, కేతన కాడికి పెట్టాలి. ఎందుకమ్మా నీకు? ఇటుపోయి ఇటుపోయి ఒక దగ్గర కాదా? అంతే.
ఏంటి ఎంత కారం ఎంత పప్పు వేసావు?
రెండు మానులు ఉప్పు, మూడు మానులు.
అవన్నీ రుచి వచ్చే చెప్పండి, రుచి రాకపోతే వదిలేయండి. కదా బాబాయ్ అంజి బాబా.
కాయలు మీరు అన్నీ అలా పొట్టు తీయలేరు, కానీ కాయలు నల్లగొట్టేసి పాయలు తీసేయండి. తీసేసి అవి కచ్చబిచ్చ కొట్టేసి రోట్లో వేసి కలిపేయచ్చు. అన్నీ అలా ఒలవాలంటే జీడిపప్పులాగా కష్టం కదా. ముందు ఇవన్నీ పాయల్లాగా తీయండి. అలా తీయండి, మొత్తం పాయల్లాగా తీసేసి దాంట్లో పోసి కచ్చపిచ్చి కొట్టేయండి అన్నీ. అప్పుడు ఒలిసి ఎప్పటికేస్తారా జీడిపప్పులాగా ఒలిసి వేయాలంటే బోల్ టైం పట్టిద్ది మనకి, అవదు. అందులో పచ్చి ఉబ్బడాలల్లే ఉండే పాయలన్నీ.
అందుకే ఓ చేట తెచ్చుకోండి, చేట తెచ్చి చెరగండి మొత్తం. చెరిగితే మీకు ఈజీగా ఉంటుంది. అప్పుడు అప్పుడు అవి తీసుకెళ్ళి దాంట్లో కలిపేద్దరు. ఐదు సార్లు కారం,
జెండాలు ఇంకే
ఐదు సార్లు ఉప్పు,
ఐదో సార్లు ఇది. ఆ దీంట్లో పోసాను ఉప్పు కూడా,
ఉప్పు కూడా దాంట్లోనే, దాంట్లో మొత్తం మెంతి పిండి అన్ని దాంట్లోనే.
దీంట్లో పోసానా?
రెండున్నర,
నీకు పోయి దాంట్లో మొక్కలు
నిండా పోయి
ఐదు సార్లు ఉప్పు పోయిందమ్మా. తలకొట్టు పోయి ఎక్కువ ఉప్పు కారం చేసుకోవచ్చు.
ఐదు సార్లు ఉప్పు.
ఐదు సార్లు
ఇది
ఎంత? ఐదు రెండున్నర తలకొట్టి.
రెండున్నర.
ఇది మెంతిపిండి, ఆవపిండా?
మెంతి పిండి ఆపిండి.
రేపు అది ఎల్లుండి డ్రమ్ముల్లో పెట్టేసేస్తా.
రెండు రమ్ములు తీసి
అది కాదు, నేను
ఇయ్యో
నేను వంటాను.
మేస్త్రి గారు మీ ఇద్దరు అంటాం.
మా తమ్ముడే అదిగో ఆ దండ బండి వేసుకొని
చిన్నమ్మ ఎన్ని వచ్చింది?
కోటేశ్వరరావు ఆయనే, కోటేశ్వరరావు ఆయనే.
ఓకే, తెచ్చే
ఇదిగో పసుపు ఇక్కడ ఉంది.
అదే ఒకటి అయిపోయింది గిన్నె.
రాబాయ్.
ముక్కలు పొద్దు నుంచి పోతానున్నారా?
ఆగా అమ్మ, పసుపు ముందు. చిన్నమ్మ నూనె ఆగా, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
అమ్మ ఎన్ని
ఆమె పట్టింది గిన్నె, ఆమె పట్టింది.
ఇందాక రెండున్నర అయింది.
కాదు కాదు,
ఆడిపోద్ది. అంత జాగ్రత్తగా ఉండాలి దాంట్లో పోయాలంటే.
అయినా
మీ ఇద్దరు ఆగు.
ఓరి నీ అమ్మ, బావ రెండు పోయి
అంకో గిన్నె ఆ గిన్నె ఎత్తుకోతామా? ఆ గిన్నె ఎత్తుకో, ఆ గిన్నెలో పోతుంది.
ముక్కలు అబ్బాయి
బయట దగ్గర బాబాయ్
మా చేతులు పోవాలా?
కలుపుతావా? వంగు, పక్కన పెట్టు.
ఆయిల్ ఆయిల్
ఆయిల్ పోయి నువ్వు కలుపుతామే.
బాయ్.
పోయి కలిపించమ్మా.
పోద్దామా?
సూపర్ కాసిన కావాలిగా
పోయి ఇట్రా అబ్బాయి, ఇట్రా ఇట్రా.
అన్నీ వేద్దాం, ఉన్నాయిగా.
ఉన్నాయా?
ఇలా పైనుంచి ఫస్ట్ అటు పోయి ఇలా పైకి పైకి పైకి.
నువ్వు పోయి, నువ్వు పట్టుకో, చేయబట్టు, నువ్వు చేయబట్టు.
కారం కదా లేచిద్దని నేను.
పట్టు, పట్టుకోండి.
దా.
మీరు కూడా తలా చేయండి పెద్ద ముత్తైదులు.
ఒరే మొత్తం దీంట్లో పెడితే ఆ రేపు తిరగకొడతాం కష్టం కాదరా మళ్ళీ.
ఏది?
ఇంకో గిన్నె ఉంది కానీ
సరే మళ్ళీ వద్దాం.
ఆ దాన్ని ఇంకో
అవును, ఇంకో గిన్నెలో పోయి దిండ కలుపుతూ ఉండాలి ఎప్పుడప్పుడు. అది అయిపోయింది గిన్నె, గిన్నె
అవును దీంట్లో వద్దాక
అది ఒక పక్కన పెట్టేసుకుంటాను అన్నయ్య.
అయిపోయింది. మీ మొక్క తీస్తే గిన్నెలోకి ఎక్కిచ్చేయటం పక్కే.
ఆ గిన్నె చేస్తాయి
అటు తీవయ్యా, కంపెట్టుకుంది
నువ్వు కూడా పుణ్యమా?
వస్తున్నాడు.
అది అన్న ఆయన
అక్కడ కూర్చో.
పైకి
ఆ నూనె డబ్బా లేపు బాబాయ్. ముందు ఆయలే పోయొచ్చిందమ్మా.
సరిపోయి
ఇక పసుపు ఆ పసుపు పోయి
పసుపు పోయి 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 బాబాయ్.
ఏటాయి ఒకటాయి
చిన్న చేయి మీద పోయి కట్టి కారం మానుకోకుండా ఏ మాయకు
అదే అదే
ఫోన్ చెయ్యి, చెప్ప చేత కదా అంటాడు. అన్న వాసన ఫోన్ చేయాలి, ఎక్కడ అంటున్నాడు సొప్పడు.
చాలే ఆపబ్బాయి.
ఫోన్ చేయాలా?
అమ్మ
నడుము పట్టేసింది.
ఇట్రారా లోపల ఇది
వాల్ బాయ్ గారు ఫోన్
అబ్బాయి మనం జాగ్రత్త.
నూట అరవై ఐదు కర్నూలు అయితే, కడప అయితే కడప అయితే కడప అయితే నూట అరవై.
ఓంకారం కొట్టినోడు లేడు.
రానే లేపండి, లేప లేప.
ఆర్ఆర్ఆర్ రెస్టారెంట్ పెడుతున్నాం సీను.
మన ఇద్దరం పచ్చడి పచ్చడి పడతాయి పెట్టుకుంటాం ఇద్దరం.
సీను, మన సెంటర్లో త్రిబుల్ ఆర్ రెస్టారెంట్ వస్తుంది వచ్చేది.
ఆ.
ఏ కలుపు ఇంకోటి వేయ్, పోయి.
రెండు గిన్నెలా?
రెస్టారెంట్,
పోయి
త్రిబుల్ ఆర్ రెస్టారెంట్ వస్తుంది.
దాని నూనె ఎత్తరా, పసుపు
అన్ని లైన్లోనే ఉన్నాయి. ముక్కు పోతున్నాయి ఆలస్యం.
పసుపు.
ఓంకార్ రెస్టారెంట్ వస్తే బ్రహ్మాండం.
అదే చెప్తున్నాను ఇందాక.
కాదు, పెద్ద గరిటె పెట్టి కలుపుకోకూడదా?
సెట్ అయినా
వంటోళ్ళు గరిటె.
కలుపు కలుపు చిన్నమా, కలుపుతుంది.
పొడి పొడిగా ఉంది.
కింద పొడి పండు కలుపు,
ఒక కేజీ వేడి వేడి అన్నం వండి ఆకలిలో కలిపితే బాగా
చచ్చిపోతారు.
లైట్గా నెయ్యి వేస్తే ఎక్కువైంది.
ఇప్పుడు తినకూడదు, ఇప్పుడు తినకూడదు. ఆపిండి మెంతి పిండి మామూలు బకెట్ పట్టుకోవాలి.
దీంట్లో రా, దీంట్లో వేద్దాకి.
ఇంట్లో కలుపుకోవచ్చా?
అమ్మో
ఏమో తలా ఒక ముద్దేగా. ఓ అన్నం
వేడ వేడి
పోయి పోయి అలా పోయి సరిపోదు.
దాన్ని
నాలుగు ఒక పోయాలి, నాలుగు పోసా.
ఉన్నాడు ఏమే కొంచెం.
పోసా.
కలిపేటప్పుడు చూడకపోతే ఏమైపోయింది అనుకుంటున్నాను ఆయన.
ఫోన్ చేయరమ్మని. నీ ఫోన్ చేస్తే అట్లా ఈ పనికి రావు ప్లాస్టిక్ బకెట్ వరకు పెట్టనంటారంటే.
ఈ పూట తాగితే రేపు
రెండు
రెండు పై ఎట్టి
ఈ పూట ఇదే ఉంచుతా, రేపు పొద్దున్న అడిగి ఎక్కించేస్తా.
ఇక మామిడికాయలు వానరకాయలు బాగా ముందు.
లేపండి గిన్నె అత్తయ్య, లేపండి.
మీరు అందరూ పడుతున్నారు.
ఓయ్ బాజీ బాబాయ్, గిన్నె లేపండి.
మామిడికాయలు తెచ్చాము మామయ్య మొత్తం
తొమ్మిది వందల ఎనభై
తొమ్మిది వందల ఎనభై
ఏ
అంటే వెయ్యి పైన కానీ మధ్యలో తలా
గిన్నె లేపండి అంజి బాబరా.
అదే
బాబాయ్ అటు ఎడంగా ఉండు.
తొమ్మిది వందల ఎనభై కాయలు.
రాని
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు కూడా రామరాజు
ఏమైంది తిట్టారు?
చెప్పండి రా ఒకసారి అందరూ.
నువ్వు తిట్టావా?
మళ్ళీ వాళ్ళు
నాన్న దీనిలో కొన్ని
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరగబోయే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం రోజు అన్న సమారాధన సందర్భంగా మా వాళ్ళ తోటలో పండిన మామిడి కాయలతో సొంతంగా తయారు చేయిస్తున్న భక్తులు. కాయలు డొనేషన్ చేసింది భీమవరపు సంజీవరెడ్డి గారి తోట నుంచి వచ్చిన కాయలు. భక్తులందరూ కృషి కృషి చేసి పచ్చడి పడుతున్నారు. ఇరవై ఏడో తారీఖు అన్న సంతర్పణకి
ఇంకో గిన్నెలు కావాలి, ఇంకో ఏ గిన్నెలు రెండు గిన్నెలు కావాలి. రెడ్డి గారు మామిడికాయ పచ్చడి కలిపారని చెప్పండి.
చిన్న రసాలు అనమాట. నూజివీడి తోట నుంచి సంజీవరెడ్డి గారి తోట దరిదాపులో వెయ్యి కాయలతో పచ్చడి తయారవుతుంది.
మళ్ళీ ఇంకో దానికి ఏముందా?
దిగిద్ది,
ఓన్లీ పైకి తెలియదు.
పైకి తేలిద్ది, ముక్కలు దిగుతాయి. మీకు పైకేం వచ్చాయి ముక్కలు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై.
రాత్ర ముక్కలన్నీ కోసి ఇలా నూనె, ఉప్పు, పసుపు, కారం అన్నీ కలిపి వదిలేసాము. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసి కలుపుతున్నాం. నూనె అంతా పైకి వచ్చింది. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకో రెండు రోజులు ఊరితే బాగుంటుంది. ఆ రోజు కల్లా కరెక్ట్గా సరిపోతుందని నాలుగు రోజుల ముందే మా వాళ్ళు పచ్చడి పట్టి ఉంచేశారు. ఆవకాయ పచ్చడి తలా ఒక చెయ్య వేస్తే ఎంత పచ్చడైనా ఎంతసేపు అండి, ఒక రోజులో పట్టేశారు పిల్లలు అందరూ కలిసి శ్రీరామరామ చెప్పుకుంటూ. ఇదండి మా వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్.